వలన కూడా మనం ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది చాలా మార్పు చెందినటువంటి పరిస్థితుల్ని మనం చూడడం జరుగుతుంది. కనుక ఇవన్నిటిని కూడా మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు ఈరోజు సెల్ ఫోన్ లేకపోతే జీవితం లేదు. పొద్దున్న లేచినప్పుడు సాయంత్రం వరకు cell phone, cell phone, cell phone. ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఏమంటున్నారంటే బ్రెయిన్లో ఉండేటువంటి కొన్ని యాక్టివేటివ్ కణాలు, అంటే మనిషి ఎక్కువగా థింక్ చేసేటువంటి ఉంటాయి చూడండి, అవన్నీ కూడా ఏమైపోతున్నాయి అంటే
డ్యామేజ్ అయిపోతున్నాయంట. అంటే మనిషికి సూపర్ పవర్ లేదు. సూపర్ పవర్ అంటే ఇప్పుడు కంప్యూటర్ కంటే తెలివైన వాడు ఎవరంటే మనిషే. మనిషిలో ఉండే తెలివితేటలు కంప్యూటర్లో పెట్టాం కాబట్టి
కాబట్టి దాన్ని ఇప్పుడు చెప్తున్నాం. అంటే అసలు చెప్పుకోవాలంటే సూపర్ పవర్ మనిషికి ఉండేటువంటి మేధావి తను చాలా గొప్పది. అలాంటి వాటిని అప్పుడప్పుడు కూడా చూడండి, మనకి సహస్రావధానం అని లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పాడు, అది ఇలా చెప్
అలా చెప్తాడు. నాకు ఒకసారి కాల్క్ మీద, లేకపోతే ఇదిగోండి నేను ఇది చెప్తాను లెక్క ఆన్సర్ ఎంత వస్తుంది అని చెప్తాడు. అసలు బోర్డు మీద వేయడు, ఏమీ చేయడు. ఏంటిది ఎలాగొచ్చిందంటే that is a super powers అలా కొన్నిటిలో. కాబట్టి ఈరోజు అలాంటి క్రియేటివ్ నాలెడ్జ్ అనేటువంటిది ఏమైపోతుందంటే మనిషిలో హీనమైపోతుంది. దీనికి కారణం ఏంటంటే ప్రస్తుతం వాడుతున్నటువంటి సెల్ ఫోన్స్ అనేటువంటివి బ్రెయిన్ డ్యామేజ్ అవుతున్నాయి అనేటువంటి చెప్తున్నా. అంటే మనిషి ఎంత శాస్త్రాభివృద్ధి అనేటువంటి సాధించినా మనిషి చేసే ప్రయోగంలో ఎంతో కొంత నష్టం అనేటువంటిది ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ దేవుడు చేసినటువంటి దాంట్లో ఎక్కడా కూడా కనబడదు. అలాంటిది దేవునికే పేరు పెట్టేటంత వాళ్ళ ఏదో ఒక ప్రయోగం చేసి ఏదో ఒక జీవిని బ్రతికించాం, లేకపోతే ఏదో ఒక కొత్త విత్తనాన్ని కనిపెట్టాం, హైబ్రిడ్ పంటలు పండించగలుగుతున్నాం కనుక ఇక దేవుడి పని అయిపోయిందని అనుకుంటే ఎలా? కనుక దేవుడు చెప్పినటువంటిది మనుషుడు చెప్పాల తప్ప దేవుడు చెప్పనిది మనిషి చెప్పటానికి అవకాశం అనేటువంటిది లేదు. ఇక ఈ హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్టు పన్నెండు వందల సంవత్సరాల ఆయుష్కాలాన్ని పెంచగలదు అనేది ఎలా ఫెయిల్యూర్ అవుతుంది అనేటువంటి దాన్ని చూస్తే కొన్ని మూడు వేల సంవత్సరాల క్రితం పాత నిబంధనలో మూడు వేల సంవత్సరాల క్రితం యో మరి కీర్తనకారుడు దావీదు గారు రాస్తూ ఏమి రాశారో ఒక్కసారి మీ బైబిల్ ఇప్పి చూడండి. మరి దానికంటే ముందు సామెతల గ్రంథం చూద్దాం. ఇరవై ఒకటవ అధ్యాయం సొలొమోను గారు రాసినటువంటి సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం. అదండి, యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను. అదండి, యెహోవాకు విరోధమైన జ్ఞానం కానీ ఆలోచన కానీ వివేకం కానీ ఏమవదు, నిలబడదు. అటు బిల్ క్లింటన్ కావచ్చు, గ్రెగర్ మెండల్ కావచ్చు, లేకపోతే ప్రపంచంలో పేరెన్నికగల శాస్త్రవేత్త కావచ్చు, ఎవడైనా దేవునికి వ్యతిరేకంగా వచ్చే జ్ఞానం ప్రపంచంలో ఎక్కడా కూడా
నిలవదు. కనుక దేవుడిచ్చిన ఆయుష్కాలం మనిషికి ఎంత అని దేవుడు నియమిస్తే కాదు మేము దీన్ని ఇంతట చేయగలం అనేటువంటి మనగాడు మగాడు ఎప్పటికీ ఎప్పటికీ రాడో, రాలేడు అని చెప్పడానికి బైబిల్ మనకి ఇచ్చిన
ఎవిడెన్స్ ఏంటంటే, యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను ఆలోచనైనను ఎక్కడ కూడా ఏమవదు, నిలబడదు. అందుకే హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ ఏమైంది చెప్పండి? ఫెయిల్యూర్. ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు కూడా కిమ్మంటలేదు శాస్త్రవేత్తలు. హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ ప్రవేశపెట్టి వీళ్ళందరూ చచ్చిపోయారు, వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు, మళ్ళీ ఎవరు కూడా పెంచుదాము చేస్తాం అనేటువంటి మాట లేదు. దాని తర్వాత మళ్ళీ కొత్త థీరీ వచ్చింది. ఆ థీరీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా మీకు చెప్తాను ముగింపులో చూద్దాం. మరొక చూసినట్లయితే అదే ఆ పంతొమ్మిదవ అధ్యాయము కీర్త ఆదికాండము మూడవ అధ్యాయము ఆదికాండం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చెప్పాడండి. ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో అది మన్నుగా వచ్చినటువంటి నీవు నేలకు తిరిగి మరలా ఏమైపోతావు? తిరుగు చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఎలయనగా నేల నుండి నీవు తీయబడితివు గనుక. అది ఆదాము గురించి చెప్తున్నాడండి. నేల నుండి నువ్వు తీయబడుతావు గనుక, మన్నే గనుక నువ్వు మరలా తిరిగి మన్నైపోతావు. మన్నుగా వచ్చినటువంటి నీవు తిరిగి మన్నైపోక తప్పదు. ఎంతకాలం బ్రతికినా, తొమ్మిది వందల అరవై బ్రతికినా, తొమ్మిది వందల అరవై రెండు సంవత్సరాలు బ్రతికినా, లేకపోతే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికినా, నూట యాభై సంవత్సరాలు బ్రతికినా, నూట ఇరవై సంవత్సరాలు బ్రతికినా, మన్నైనటువంటి వాడు తిరిగి చివరికి మన్నుగా మారక తప్పదు. అందుకే కీర్తనకారుడు అన్నాడు కదండి, అదే ఆరో అధ్యాయం ఆదికాండం ఆరో అధ్యాయం మూడో వచనంలో చూద్దాం. ఆరో అధ్యాయము మూడో వచనంలో మాట చెప్పాడు, ఎందుకు మానవుని యొక్క ఆయుష్కాలం తగ్గిందో. ఆరో అధ్యాయము మూడో వచనంలో అది నా ఆత్మ నరుల్లో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో
నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు అదే అక్రమకారులుగా ఉన్నారు. మరి ముందు ఏమంటే మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది బతికాడు కదా, హేరోదు తొమ్మిది వందల అరవై రెండు బతికాడు కదా, ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు కదా. ఇదంతా చూస్తే అప్పటికి వాళ్ళు ఎలా ఉన్నారు? యథార్థవంతులుగా ఉన్నాడు. ఇప్పుడు కాలం వచ్చేటప్పటికి అదే ఆది కాండంలో ఆరోగ్యంలోకి వచ్చేటప్పటికి వీళ్ళు ఎలా ఉన్నారు? ఇప్పుడు అక్రమకారులుగా ఉన్నారు. మీరు అక్రమకారులుగా ఉన్నారు కనుక అక్రమకారుని భూమి మీద ఉంటే అక్రమం ఏమేస్తుంది? ఇంకాని విస్తరించిపోతుంది. కనుక మీకు మించజాలని ఆయుష్ను నేనే ఇవ్వటం లేదు. ఎక్కడికి తీసుకొచ్చేసాను? నూట ఇరవైకి తీసుకొచ్చేసాను అన్నాడు అప్పుడే. అందుకే వాళ్ళ ఆయుష్ కాలం నూట ఇరవైకి వచ్చేసింది. ఇక ఇక కీర్తన గ్రంథం తొంభయో అధ్యాయం మోషే గారు ఏం చెప్తున్నారు? తొంభయో అధ్యాయము పది వచనంలోకి వచ్చేటప్పటికి, కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయము పదో వచనంలోకి వచ్చేటప్పటికి ఏమంటున్నాడో చూడండి. ఇక్కడ తొంభయో అధ్యాయము పదో వచనం, నరుల ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు అధిక బలమున్న ఎడల ఎనభై. చూసారా, డెబ్బై ఎనభై. అక్కడ నూట ఇరవై అన్నాడు. ఇక్కడ మోషే గారు రాసేటప్పటికి ఎక్కడికి వచ్చింది ఇప్పుడు? డెబ్బై బ్రతుకుతావురా నువ్వు, ఇంకా బాగా ఉంటే నువ్వు ఎనభై సంవత్సరాలు బ్రతుకుతావు. ఆ ఎనభై డెబ్బై బ్రతకటం కూడా ఏంటి? ఆయాసం, దుఃఖం. అంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు బాడీని లాగించటం అంటే ఎన్ని కష్టాలు పడాలో తెలుసా? తినాలనిపించదు, తినకూడదు. తాగాలనిపించదు, తాగకూడదు. వెళ్ళాలనిపించదు, వెళ్ళకూడదు. అన్ని నోర్లు కట్టుకుని అన్ని ఉపవాసాలు ఉండి అన్ని ఆపుకుంటే జస్ట్ అలాగేదో లాగుతుంది బండి, అంతే తప్ప పరుగులెట్టలేదు, అక్కడికి ఇక్కడికి వెళ్ళలేదు, అన్నీ తినలేదు, అన్నీ చెప్పలేదు. అందుకనే అరవై అరవై వరకు పర్లేదండి, అరవై వరకు మాత్రం ఏ విధంగా అయినా పర్లేదు, ఏదో రకంగా వెళ్ళిపోద్ది. ఇక అరవై నుంచి డెబ్బై, డెబ్బై నుంచి ఎనభై వస్తేనండి చాలా కష్టం అండి. ఆయాసం దుఃఖం, ఆయాసం దుఃఖం. ఇంకది ఆ ఆ వయసు వచ్చినటువంటి వాళ్ళకి అర్థం అవుతుంది తప్ప మిగిలినటువంటి వాడికి తెలియదు. అందుకని దేవుడు ఏమన్నాడు? అక్కడ నూట ఇరవై, ఇక్కడికి వచ్చేట డెబ్బై ఎనభై. మరి వీళ్ళు ఏమన్నారు ఇప్పుడు శాస్త్రవేత్తలు? పన్నెండు వందలు. మరి సాధ్యమా? సాధ్యం కాదు. అందుకే వాళ్ళు ఫెయిల్యూర్. ఇప్పుడు మూసారు దాన్ని, హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ని ఇంక మళ్ళీ వాళ్ళు తెరవట్లేదు, మూసారు. కానీ హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్కి పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు మరలా. అది ఎవరిది? ప్రజాధనం ఉందా? పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ వెలుగులోకి తీసుకొస్తాం, మానవుని ఆయుష్కాలం పన్నెండు వందల సంవత్సరాన్ని పెంచుతామని. కానీ అది మూతపడింది. దానికి ప్రయోగం అనేటువంటి దాన్ని ఇప్పుడు మాట్లాడట్లేదు. కానీ బైబిల్ చెప్తే ఏమంటున్నారంటే ఇది మత గ్రంథం అంటున్నారు, మత పుస్తకం అంటున్నారు. కీర్తనకారుడు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం, కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఏం చెప్పాడో చూడండి, ఐదు ఆరు వచనాల్లో. కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చదువుకుంటే ఇక్కడ ఏమంటాడంటే, మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. మనుషులు ఎలాంటి వారట? ఐదో వచనంలోనేమై ఉన్నాడు? నా దినముల పరిమాణము నీవు బెత్తెడంత చేసి ఉన్నావు. మానవుని యొక్క దినముల పరిమాణం ఎంతట? బెత్తెడు. అంతే, బెత్తెడంత చేసి ఉన్నావు.
నా దినముల ప్రమాణం బెత్తెడు, నా ఆయుష్ ఎంత చిన్నదని చెప్పు, నా సన్నిధిని నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలము వట్టి ఊపిరి. ఎంత స్థిరుడంటే ఆడికేటండి కోర్టులోనే ల్యాండ్ లార్డ్ ఉండాడు తిరిగిలేదు అనుకుంటారా? ఎలాంటోడైనా సరే వాడేంటంటే శాస్త్రవేత్త అండి, వాడికి ఏంటండి వెనకాల ఏ బోళ్ళు ఉన్నాయండి, లేకపోతే ఆయన ఏంటన్నట్లయితే మరి ఇవన్నీ కూడా అని చెప్పడానికి మనకు అవకాశం లేదు. ఎంత స్థిరుడైనను వాడు వట్టి నీడ వంటి వాడని మనుషులు నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము సమకూర్చుకుందరు కానీ అది ఎవనికి చేజిక్కున్న వారికి తెలియదు. చచ్చిపోయే వరకు కూడా ఏం ఖర్చు పెట్టడు, ఒక్కొక్కడు తినడం తాగడు ఏం చేయడు, ఎవరికి ఇవ్వడం. ఆడు తినడం ఆడు తాగడం పక్కోడికి కూడా ఇవ్వడం. పోనీ చచ్చిపోయిన తర్వాత ఏమైనా పట్టుకెళ్తాడా? పట్టుకెళ్ళడం. అయినా కానీ వీడి జబ్బు ఏంటో తెలుసా? ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలనుకునేటువంటి పరిస్థితిలోనే ఉండిపోతాడు. అందుకనే మానవుని యొక్క ఆయుష్కాలం ఎంతట? బెత్తెడంత చేశాడు అన్నాడు. కనుక దేవుడు చెప్పింది ఏమన్నాడంటే నీ ఆయుష్కాలము పరిమితి కలది. అందుకని కింద వచ్చిన ఏమంటాడంటే మనుష్యుల ఆయుష్కాలము ఎలాంటిదన్నాడు అంటే పరిమితి కలది. దేవుడిచ్చాడు నాకు ఎంతకాలం ఉండాలో, ఆ కాలంలో ఏమొచ్చినా కాపాడతాడు దేవుడిచ్చిన కాలంలో, అది మాత్రమే తప్ప మిగిలింది కాదు. కనుక ఇప్పుడు తర్వాత ఇప్పుడు శాస్త్రవేత్తలు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే జార్జ్ మెక్లండ్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త వచ్చాడండి. జార్జ్ మెక్లండ్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త, ఇతను బ్రిటానియా యూనివర్సిటీకి చెందినటువంటి ఆయన, బ్రిటానియా యూనివర్సిటీకి చెందినటువంటి శాస్త్రవేత్త. ఈ జార్జ్ మెక్లండ్ అనేటువంటి ఆయన ఒక కొత్త ప్రయోగం చేసి ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. అదేంటంటే సైటోక్రోమ్ సి అనేటువంటి కణాన్ని కనిపెట్టాడు. ఇప్పుడు ఏందండి సైటోక్రోమ్ సి, అంతకుముందుది డిఎన్ఏ, డిఎన్ఏని మార్పు చేయొచ్చు అని అనుకున్నారు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఈయన ఏం చెప్పాడు? ఇప్పుడు సైటోక్రోమ్ సి అనేటువంటి కణాన్ని కనిపెట్టిన తర్వాత ఈ కణం ఏం చేస్తుంది అనేటువంటిది అని చెప్పాడంటే మానవుని అభివృద్ధికి సంబంధించినటువంటి కణాలను ఏం చేస్తుందంటే అది ఉత్తేజపరుస్తుంది. మనకి పీయూష గ్రంథి చదువుకున్నప్పుడు ఎలాగైతే అభివృద్ధి చెందుతాకి అది పనిచేస్తుంది అంటామో, ఈ మైటోక్రోమ్ సి అనేటువంటి ఈ కణం మానవుని యొక్క జీవిత జీవితాన్ని పెంచటం కొరకు, ఆరోగ్యాన్ని ఇవ్వడంలో కానీ, ఆయుష్ని ఇవ్వడంలో కానీ, తర్వాత వాడు జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెందటంలో కానీ ఇది ఏం చేస్తుందట? పని చేస్తుంది, ఉత్తేజపరుస్తుంది. ఎప్పటి వరకు? ఒక నలభై సంవత్సరాల వరకు ఉత్తేజపరిచి డెవలప్మెంట్ తీసుకెళ్ళిపోద్దట. ఇలా డెవలప్మెంట్ తీసుకెళ్ళిపోయిన తర్వాత నలభై సంవత్సరాల నుంచి అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉత్తేజపరిచిన కణాలను తినేస్తుందట. ఎవరు?
అదే ఏది ఇప్పుడు ఇది? ఈ మైటోకాన్ సి అనేటువంటిది ఏ ఆయుష్కాలాన్ని అయితే పెంచిందో ఆ ఆయుష్కాలాన్ని అది ఏం చేస్తుంది? తినేయటం వలన మరలా అందంగా ఆకారంగా చక్కగా తయారైన ఈ శరీరం మరలా ప్రారంభం ఎక్కడ జరిగింది చెప్పండి? ఇప్పుడు క్షీణించడం ప్రారంభం అవుతుంది. నేను ఎక్సర్సైజ్ బాడీ అండి, నేనేమో పౌష్టికాహారం చాలా బాగా తీసుకుంటానండి, కాబట్టి నేను ఏంటన్నట్లయితే నేను అలా చేస్తాను. నువ్వు ఎన్ని చేసినా అది వెనక్కి లాగటం మామూలే. మరి నీ టైం అయిపోయిందని తెల్లెంటికలు వచ్చేస్తుంటాయి. మనం కవర్ చేయడం కోసం ఓ పెయింటింగ్ అది వేసినా మళ్ళీ బయటకు వచ్చేస్తుంటుంది. ఉంటుందా? అంటే దాని అర్థం ఏంటి? దాని టైం నీకు లోపల లోపల ముందు నల్లగా ఇచ్చింది అదే, ఆ తర్వాత దాన్ని తినేసిన తర్వాత నువ్వు పైన ఎంత కవర్ చేద్దామన్నా మళ్ళీ తెల్లది ఎందుకు వస్తుంది? దాని టైం అయిపోయింది అది. దాని టైం అయిపోయిన తర్వాత చూడండి, ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఎంత పవర్ఫుల్గా పనిచేద్దో, ఎక్స్పైర్డ్ అయిపోయినప్పుడు అంత ప్రమాదం అని చెప్తున్నాను చూడండి. ఈ మైటోకోమ్ సి అనేటువంటిది ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో అభివృద్ధికి, సర్టెన్ స్టేజ్ వచ్చేటప్పటికి ఏం చేస్తుంది చెప్పండి ఇప్పుడు? అప్పుడు దాన్ని పెంచటానికి అవకాశాలు లేవు అని ఈయన వచ్చి చెప్పిన తర్వాత బాబు హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్కి వెళ్ళటం మనం అనవసరం, వెళ్ళినా మనం ఏం చేయలేమని చెప్పాడు. ఇది మళ్ళీ కొన్ని కోట్ల ప్రాజెక్ట్. ఏమందండి? అంటే ఏమవుతుందంటే ఆయుష్కాలాన్ని శక్తినిచ్చినటువంటి ఇదే ఆయుష్కాలాన్ని బలహీనపరిచేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కనుక మరి లోపల మిషన్ డ్యామేజ్ అయిపోతే ఏం చేస్తాం? ఏమంటే మిషన్ బాగుందనుకోండి, బేరింగ్లు వేస్తాం, గ్రీజ్ పెడతాం, రిపేరింగ్ చేస్తాం. అసలు చాసేపోయింది అనుకోండి, బాడీ ఉండి పని చేస్తుంది అనుకోండి, హార్ట్ ప్రాబ్లం అంటే చేస్తాం. హార్ట్ పని చేయట్లేదు, కిడ్నీ పని చేయట్లేదు, లివర్ పని చేయట్లేదు, ఏం పని చేయట్లేదు, పైది తోలు మాత్రం ఉంది, ఎవడికి కావాలి? మూసేయి, ప్యాక్ చేసేయి అంటాం, అంతేనా? అంటే ఇప్పుడు హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ ఫెయిల్యూర్ అవుతుందని బైబిల్ ఎలా చెప్పింది చెప్పండి? దేవుడిస్తేనే, లేకపోతే లేదు. అదేంటండి ఏమండి ఇర్మియా గారి ఏంటి హిజ్కియా గారికి నువ్వు చచ్చిపోతావని చెప్పాడు, మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఇచ్చేసాడు కదా అని కథ చెప్పుకో. అది ఎందుకు? అది దేవుడి చేతిలో ఉంది. దేవుడు ఇవ్వాలనుకున్నాడు, దేవుడు పని ఉంది, ఆ పని చేయించాలనుకున్నాడు కాబట్టి ఇచ్చేది ఆయనే, తీసుకునేది ఆయన కనుక అది అలాగని ఏ శాస్త్రవేత్త చేతిలోనూ దానిని పెట్టలేదు. యోబు గ్రంథం చివరగా యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయము ఐదో వచనం. యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదో వచనం. యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఐదో వచనం. యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదో వచనం. నరుల ఆయుష్కాలం ఎలాంటిదట? అది ఎంత పరిమితి? బెత్తెడు ఎంత అన్నాడు చూడండి. ఇక్కడ చెప్పేటప్పటికి ఏమంటున్నాడంటే నరుల ఆయుష్కాలము పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు ఎవరికి? ఆయన డిజైనరు, మనిషిని చేసింది ఎవరు? ఆయన చేశాడు కనుక ఆ ఎక్స్పైర్ డేట్ ఎవరి దగ్గర ఇచ్చుకున్నాడు చెప్పండి ఇప్పుడు?
ఆయన దగ్గర ఉంది. మనమేమనుకుంటున్నాం, ఆ హాస్పిటల్ తీసుకెళ్తే బాగుండు, ఈ హాస్పిటల్ తీసుకెళ్తే బాగుండు, అలా చేస్తే బాగుండు, ఇలా చేస్తే బాగుండు అని అనుకుంటున్నాం. కానీ ఏమన్నాడంటే, పరిమితి కలది వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వాయు పరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు. కూలివాని వలె వారి దినములు నియమింపబడినవి, పనివారు ముగించు వరకు వారు విశ్రమింతారు కదా. అలాగే వీళ్ళు టైం అయిపోతే వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ముగించి వేయబడుతుంది అని చెప్పాడు. కనుక నరుల ఆయుష్కాలం ఎలా అంటే చెప్పండి, ఇప్పుడు పరిమితి. ఎంత పరిమితి తెలీదు. ఎంత ఇచ్చాడు, నాకు ఎంత ఇచ్చాడో తెలియదు. ప్రస్తుతం హాఫ్ సెంచరీ దగ్గరికి తీసుకొచ్చాడు, నెక్స్ట్ ఎక్కడ ఉంటామో తెలియదు. ఏమంటే ప్రమాదాలు ఉన్నాయి కదా, ఉన్నాయి. పని ఉంది కాబట్టి ఉంచాడు, పని అయిపోయిందా లేపేస్తాడు. ఎవరిని ఎప్పుడు ఎక్కడ తీసుకొని వెళ్ళిపోతాడో తెలియదు. కాబట్టి ఇది శాస్త్రం తెలివితేటలు, మన వైద్యం తెలివితేటలు, నా ఆరోగ్య తెలివితేటలు, నా ఎక్సర్సైజులు అనుకోకుండా. నిన్న నిన్న కాక మొన్న సోషల్ మీడియా చూస్తే ఆవిడ బాడీ బాగా పెరిగిపోయిందని ఎక్సర్సైజ్ చేసుకుని అతను ఎక్సర్సైజ్లు గుండెపోటు వచ్చి చచ్చిపోయింది ఒక ఆవిడ. మీరు చూసారు లేదు, ఓ పులాప్స్ తీసేస్తుంది పాపం, ఎలా ఎలా తీస్తున్నా అలా ఉండిపోయింది అంతే. అక్కడ అది పైన ఉంది, ఇది కింద ఉంది, అది అలా ఉండిపోయింది. ఏంటి మనమేమనుకుంటాం, ఏంటండి బాబు భలే భలే చేశారు కదా అనుకుంటున్నాం, తెలుసు కదా. ఆ రెండు వేల మూడులో పాపం ఆడు వాకింగ్ చేద్దాం, ఆ షుగర్ పేషెంట్ పాపం వాకింగ్ చేద్దామని వెళ్ళాడు, లారీ గుద్దేసింది. ఎక్కడ? మన బ్రిడ్జి మీద చచ్చిపోయాడు. వాకింగ్ వెళ్తే బతుకుతాడని మనం అనుకుంటున్నాం, వాకింగ్లో చచ్చిపోయాడా? చచ్చిపోయాడు. ఇంకొకటి పిచ్చకొక్క కరిసింది, ఆడు చచ్చిపోయాడు వాకింగ్కి వెళ్ళే. అంటే మన అర్థం ఏంటి అని కాదు అక్కడ. అంటే దాని అర్థం ఏంటంటే మనం ఇలా ఉండటం వల్ల ఆరోగ్యాన్ని యాక్టివేట్ చేసుకోగలం. ఏదైనా కొంచెం నీరసంగా ఉన్నాడు అంతే తప్ప దాన్ని పెంచేసుకుంటాము దీనివల్లనే అవుతుందని అనుకోవటం మాత్రం పొరపాటు. అలాగని నాన్నగడ్డి తినేసి నేను తాగేస్తాను తినేస్తాను ఏం తీసినా దేవుడే చూసుకుంటాడు, దేవుడు ఇచ్చేసాడు కదా అనుకోవటం అందే మూర్ఖత్వం. కనుక దేవుడు ఏమన్నాడంటే మీకు ఇవ్వబడినటువంటి ఆయుష్కాలం, ఆ ఆయుష్కాలాన్ని జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉంచాలి. ఆ దేవుని కొరకు మీరు కావాలి అని అనుకున్నాడు అనుకో, అది ఆయన చిత్తం. అక్కర్లేదు అనుకున్నాడు అనుకో, అది కూడా ఆయన చిత్తం. కానీ మించజాలని వాయు పరిమాణం వారికి నియమించి ఉన్నావు. మించి ఎవడ పెంచుకోవడానికి అవకాశం లేదు, ఇంకా టార్గెట్ లేదు. ఒక టార్గెట్ ఇచ్చేసాడు అక్కడ వరకు, అక్కడ నూట ఇరవై, ఇక్కడ డెబ్బై ఎనభై, పోన్లేరా బాబు డెబ్బై ఎనభై బతికితే చాలు అనుకోండి. డెబ్బై సంవత్సరాలు సరిపోవు మనకి. డెబ్బై సంవత్సరాలు బతికమంటే నాకైతే చాలు అనుకుంటాం. కానీ ఇంకా బ్రతకాలి బ్రతకాలి అనుకోవటం పొరపాటు. అనుకుని మళ్ళీ సమస్యలు పడి అయ్యి బాబు ఇన్ని పాటలు లేని దేవుడు నాకు ఎట్టాడు అనుకోవడం ఇంకా పొరపాటు. కనుక మనం ఎప్పుడు కూడా తిరుగుతూ మాట్లాడుతూ, జాన్సన్ గారు అన్నాడుగా, మాట్లాడుతూ పాటలు పాడుతూ వాకింగ్ చెప్తూ అలా చచ్చిపోయాం అనుకోండి, హ్యాపీ, ఏ గొడవ లేదు, ఎవడేమంటావు. నాకు బోల్డు మంది కూతుర్లు ఉన్నారు, నాకు అల్లుళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ మంచాన్ని పడితే ఎన్ని మాటలు అంటారు, అవి తిండి ఆ ఇంటి నువ్వు చచ్చిపోతావు. అందుకని ముందే చంపేశాడు అనుకో, ఈ గొడవ ఉండదు, ఈ బాధ ఉండదు. అమ్మ ఇది ఎంత అనుకున్నా, ఎంత బుద్ధి ఉందా దీనికి, వీడికి ఇన్ని మాటలు అంటాడు అనుకున్నాను, ఇవన్నీ వచ్చేస్తాయి మనకి. అవి రాకూడదంటే మన పని మనం చేసుకున్నప్పుడు వెళ్ళిపోవడం చాలా మంచిది. కానీ శాస్త్రానికి తెలియంది బైబిల్ చెప్పిన వాస్తవం. Okay, thank you. మిగిలిన విషయాన్ని నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుకుందాం. లార్డ్స్ సపర్ కార్యక్రమాన్ని కరస్పాండెంట్ రవి గారు నడిపిస్తారు.